సింధూర, నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకొని నడుచుకుంటే బాగుంటుంది, ఇక పద వెళ్దాం అని చెప్పేసి అనగానే శ్రీవల్లికి చెప్తా అవసరం లేదు పద అని చెప్పేసి ఇక సింధూరనైతే అలా తీసుకెళ్తుంది. ధర్మయ్య ఎదురు రాగానే నాన్న ఇక నేను వెళ్ళొస్తాను. అదేంటమ్మా అప్పుడే వెళ్తున్నావు? నాన్న నన్ను దీవించండి అని చెప్పగానే దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తాడు వాళ్ళ నాన్న. అలా వెళ్తూ ఉండగానే ఇక చంటి అమ్మాయి గారు లేట్ అవుతుంది తొందరగా రండి అని చెప్పేసి చంటి వస్తాడు. ఇక రామ్మ వెళ్దు అని చెప్పేసి వాళ్ళ అమ్మ కూడా తీసుకొని వస్తుంటుంది. వాళ్ళ అమ్మ అయితే చాలా కోపంగానే ఉంటుంది సింధూర మీద, చంటి విషయం ఎక్కడ నిజం అవుతుందో అని చెప్పేసి. నాన్న వెళ్ళొస్తాను, అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పగానే ఆ అని చెప్తూ ఉంటుంది. అమ్మాయి గారు రండి లేట్ అవుతుంది అని చెప్పేసి చంటి పిలవడంతో ఇక సింధూర అయితే వాళ్ళిద్దరికి బాయ్ చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే చెంచలమ్మ ఇంటి ముందరికి రాగానే బస్సు దబదబా దిగి ఇక అమ్మాయి గారు ఇల్లు వచ్చింది దిగండి అని చెప్పేసి చంటి అయితే వెళ్తాడు. దగ్గరికి వెళ్ళగానే సింధూర ఏదో ఆలోచనలో పడి అలాగే చూస్తూ ఉంటుంది. అలా బస అయితే తెచ్చిన వంటలు అవన్నీ తీసుకొని అయితే లోనికి వెళ్తూ ఉంటాడు. ఇక సింధూర మాత్రం చాలా నిరుత్సాహంగా నిరుపు అలా చూస్తూ ఉండగానే ఇక సింధూర్ అయితే చాలా ఏదో కోల్పోయింది అలాగా చూస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మన్న మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చూడు సింధూర, మీ అత్తింటి పరువు మా పుట్టింటి పరువు పోకుండా చూడుకోవడం నీ బాధ్యత. ధర్మయ్య కూతురుగా నువ్వు ఎవరిని చేసుకున్నా ఏం లేదు, కానీ ఆ చెంచలమ్మ గారి కోడలుగా ఆ స్థాయికి తగ్గవారిని చేసుకోవాలి, అది గుర్తుంచుకో అని చెప్పగానే సింధూర్ అయితే బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వంట చేయడానికి ఉల్లిపాయలు తరుగుతూ ఉంటుంది. అలా చెంచలమ్మ గారి మాటలు కూడా గుర్తు చేసుకుంటుంది. నా కోడల్ని ఒక పనివాడికి ఇచ్చి చేస్తానని ఎలా అనుకున్నావు, నా స్థాయికి తగ్గవాడికి ఇచ్చి చేస్తాను నా కోడల్ని అని చెప్పేసి చంచలమ్మ చెప్తూ ఉంటుంది. ఇలా వీళ్ళ మాటలన్నీ గుర్తు చేసుకొని చంటి తాళి కట్టిన విషయం అత్తమ్మకు చెప్పకూడదు, ఇక పుట్టింటి వాళ్ళకు కూడా తెలియకూడదు. ఇప్పుడు నేనేం చేయాలి ఎలా అని చెప్పేసి ఇక సింధూర్ అయితే బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు చంటి మంచినీళ్ళ బిందె తీసుకొని అక్కడికి వస్తాడు. సింధూర్ అనుకోకుండా ఉల్లిపాయలు తరగడంతో తన చెయ్యి అయితే కట్ అవుతుంది. అబ్బా అనగానే అమ్మాయి గారు మీకు ఈ పనులన్నీ ఎందుకు, నేను చెప్పాను కదా నేను చేస్తానని, ఇప్పుడు చూడండి రక్తం వస్తుంది అయ్యో ఎలాగా అని చెప్పేసి చంటి ఏం కాదులే, ఏం కాదంటారేంటండి రక్తం వెళ్తుంటేను, మీ కళ్ళలో నీళ్ళు వస్తేనే నేను చూడలేను, అలాంటిది మీ రక్తం కళ్ళ చూస్తే నేను తట్టుకోగలనా, మీరు ఇలాంటి పనులు చేయకండి అని చెప్పేసి. ఆయన ఈ మధ్య మీరేంటండి ఏదో ఆలోచిస్తూ ఏదో పని చేస్తున్నారు, మీకు ఎందుకు అమ్మాయి గారు ఇలా బాధపడటం ఈ పనులన్నీ చేయటం, మీరు దర్జాగా కూర్చోపోండి అనగానే మీరేం ఆలోచిస్తున్నారో మీ మనసు ఏంటో నాకు తెలుసు. అవునా, అయితే నా మనసులో ఏమనుకుంటున్నానో చెప్పండి. అది నాకు తెలుసు అమ్మాయి గారు, అయినా నా మనసు గురించి నీకు అంత బాగా తెలుసా? నేను ఇంటికి వచ్చిన కాంచి చూస్తున్నాను, మీ ధైర్యం, మీ సాహసం, మీ మంచితనం, మీ ఓర్పుతనం అన్నీ తెలుసు నాకు అని చెప్పేసి అనగానే అవునా, ఇందాక పూజారి గారితో నాకు ఎటువంటి భర్త కావాలో చెప్తున్నావు కదా, నా గురించి అవన్నీ తెలుసా, మిమ్మల్ని ఇంత దగ్గరగా ఉండి చూశాను, అలాంటిది మీకు ఎలాంటి భర్త సరిపోతాడో నాకు తెలియదా? మీరు మీ అత్తగారి ప్రాణాలు కాపాడడానికి తెగించినప్పుడు సాహసము, చాముండి కారి కొట్టినప్పుడు మీ విజయము, ఇక మీరు తెలివిగా రచ్చబండ దగ్గర చెప్పినప్పుడు తీర్పు, మీ తెలివితేటలు అన్నీ అన్నీ తెలుసు అమ్మాయి గారు. అన్నం ఉడికిందో లేదో తెలవడానికి ఒక్క మెతుకు పట్టుకుంటే సరిపోదా? అలాగే మిమ్మల్ని తెలుసుకోవాలంటే మిమ్మల్ని ఈ దగ్గర నుండి చూసింది కదా అమ్మాయి గారు, అసలు ఈ పనులన్నీ మీకు ఎందుకు, పక్కా జరగండి అని చెప్పేసి సింధూరం చేపట్టుకొని లాగేస్తాడు. సింధూరం అనుకోకుండా వెనకకు పడి పడిపోతుండగానే చంటి అలా పట్టుకుంటాడు. అలా ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ కళ్ళలో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. చంటి కూడా ఒక క్షణం పాటు సింధూర వైపే చూస్తూ ఉంటాడు. సింధూర మాత్రం ప్రేమగా చంటి చేతులు తాకగానే ఆస్వాదిస్తూ ఉంటుంది. అలా సింధూర చంటి ఒకరినొకరు చూసుకుంటూ ఉండగానే, అమ్మాయి గారు కొంచెం అయితే నేను పట్టుకోపోతే పడిపోయేవాడిని తెలుసా మీకు అనగానే, నాకేం కాకుండా చూడడానికి నువ్వు ఉన్నావు కదా చంటి అని సింధూర సింధూర సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటో అమ్మాయి గారు ఈ మధ్య మీ మాటల్లో ఏదో తేడా ఉంది, అసలు ఇంతకుముందు మాట్లాడినట్టు లేదు అని చెప్పేసి చంటి అయితే అంటూ ఉంటాడు. సింధూర మనసులో నవ్వుకుంటూ నీకు అర్థం తెలియదు, నేను చెప్పిన అర్థం కాదు అని చెప్పేసి అయితే సింధూర అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరి విషయం ఎవరైనా గమనిస్తారా? అసలు ఏం జరుగుతుంది?